డిగ్రీ ఆరో సెమిస్టర్లోనే ఇంటర్న్షిప్. డిగ్రీలో ఈ విద్యా సంవత్సరం నుంచి ఆరో సెమిస్టర్లో ఒక్కసారి ఇంటర్న్షిప్ అమలు చేయనున్నారు. ఇప్పటివరకు మొదటి ఏడాది వేసవి సెలవుల్లో కమ్యూనిటీ ప్రాజెక్టు, రెండో ఏడాదిలో 2 నెలలు, చివరి ఏడాదిలో 5, 6 సెమిస్టర్లో ఇంటర్న్షిప్ అమలు చేస్తుండగా ఈ సంవత్సరం ఒక్కసారి నిర్వహించాలని ఉన్నత విద్యామండలి నిర్ణయించింది. గతంలో 10 నెలల ఇంటర్న్షిప్కు 20 క్రెడిట్లు ఉండగా వీటిని ఈ ఏడాది 4 క్రెడిట్లకు కుదించారు. దీంతో మొదటి, రెండో ఏడాదిలో చేసే స్వల్పకాలిక ఇంటర్న్షిప్లను రద్దు చేశారు. ఆరో సెమిస్టర్లో ఇంటర్న్షిప్తో పాటు 4 పేపర్లు చదవాల్సి ఉంటుంది. సింగిల్ మేజర్, మైనర్ మేజర్కి సంబంధించి రెండేసి చొప్పున పేపర్లు అయితే ఉంటాయి. ఆరో సెమిస్టర్ ఇంటర్న్షిప్ 180 గంటలు లేదా 8 వారాలు ఉంటుంది. సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానంలో క్వాంటమ్ కంప్యూటింగ్ను మేజర్, మైనర్ సబ్జెక్టులుగా తీసుకొస్తున్నారు. విద్యార్థులు కావాలంటే మేజర్గా లేదంటే మైనర్గా క్వాంటమ్ కంప్యూటింగ్ చదువుకోవచ్చు. బీఎస్సీ కంప్యూటర్స్ వారికి క్వాంటమ్ కంప్యూటింగ్ పరిజ్ఞ సబ్జెక్టును తప్పనిసరి చేయనున్నారు. కృత్రిమ మేధ ఏఐను విద్యార్థులందరూ కూడా చదవాల్సి ఉంటుంది. ఏఐ గురించి పరిచయం, ఆయా సబ్జెక్టులో ఏఐ అమలుపై కూడా సిలబస్ అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఈ విధంగా డిగ్రీకి సంబంధించి సమూల మార్పులు అయితే చేస్తున్నారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.